ఎవరి కాలది అదే, అది వైసీపీది అదే ధోరణి, టీడీపీది అదే ధోరణి, జనసేనది అదే ధోరణి.
హ్మ్. హ్మ్.
వీటిలో కాస్త మినహాయింపు ఎవరంటే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్.
అవును.
వాళ్ళు ఇంత దాష్టీకం లేదు, వాళ్ళయ్యే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏది వాళ్ళది సైద్ధాంతికంగా జరుగుతున్నాయి.
అవును.
కమ్యూనిస్టు, కాంగ్రెస్, బీజేపీలు అయ్యి సైద్ధాంతిక అంశాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
శివాజీ గురించినో శంభాజీ గురించినో ఇట్లాంటి ఇష్యూస్.
హ్మ్.
అది ఓ రకంగా ఇంటలెక్చువల్ డిబేట్ కూడా.
అవును.
ఎందుకంటే చరిత్రలో మనం శంభాజీ పుట్టినప్పుడు లేము, లేకపోతే శివాజీ పుట్టినప్పుడు లేము.
హ్మ్.
వీళ్ళు చెప్పేది వింటున్నాం, వాళ్ళు చెప్పేది వింటున్నాం, వీళ్ళు చెప్పే వీళ్ళ పోస్టు చదువుతున్నాం, వీళ్ళ పోస్టు చదువుతున్నాం.
హ్మ్.
దాన్ని మనం ఈరోజు అన్వయించుకుని డెసిషన్ తీసుకునేది మనకు ఉంటుంది.
హ్మ్.
అది సైద్ధాంతిక పోరాటం, దాంట్లో తప్పని నేను అన్ను.
అవును. అంతేగా. అంతే. అవును.
వాటిట్లో వీళ్ళు ఇది చేయండి, వాళ్ళు అది చేయండి, రెండు తెలుసుకోవడం వల్ల అప్పుడు ఏం జరుగుంటుందో మనకు మనం అన్వయించుకోవడానికి ఒక పాయింట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ సాక్ష్యాలు పెడతారు, వాళ్ళు ఈ పుస్తకాల్లో రెఫరెన్స్ అని, వీళ్ళు ఈ పుస్తకాల్లో రెఫరెన్స్ అని వీళ్ళు పెడతారు. కాబట్టి కాంగ్రెస్, కమ్యూనిస్టు, బీజేపీల మధ్య జరుగుతున్నటువంటిది వ్యక్తిగత దూషణ కంటే ఇది నడుస్తుంది.
అవును.
మళ్ళీ ప్రాంతాల్లో వేరుగుంది.
హ్మ్.
తెలంగాణలో వచ్చేటప్పటికి మళ్ళీ కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్యన కొంచెం వారు ఎక్కువగానే ఉంది.
హ్మ్.
అయితే ఇక్కడంత దరిద్రంగా లేదు. తెలంగాణ వాళ్ళని మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఇక్కడంత దరిద్రంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో దరిద్రం ఏంటంటే వ్యక్తిత్వ హననాలు. ఇప్పుడు ఓ చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల పాటు ఆ పొజిషన్లో ఉన్నాడంటే ఎంత కష్టపడితే ఉంటాడు, ఎంత వ్యవహార శైలిలో ఉంటాడు.
అవును. హ్మ్.
బాబును నువ్వు విభేదించదలుచుకుంటే అతని పాలసీని విమర్శించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు ఎన్నోసార్లు క్రిటిసైజ్ చేస్తాం, అదేంటది పాలసీ. అది jagan అయినా పవన్ అయినా బాబు అయినా విధాన నిర్ణయాలు వ్యతిరేకిస్తాం.
హ్మ్.